Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు తీస్తున్న వీడియో అండి. సో అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అంటే ఆల్రెడీ అయిపోయిందండి, అలా మొన్న ఫ్రైడే రోజు అయిపోయింది కదా. ఇది వచ్చేసి ఇంకా సండే రోజు నేను ఎడిట్ చేస్తున్నాను అనమాట. సో ఎందుకంటే ఇంకా నిన్న రాఖీ పండగ, సో బిజీ బిజీగా ఉన్నాం కదా, అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా ఫ్రైడే రోజు మార్నింగ్ కొంచెం ఇలా దేవుడి గదినంతా శుభ్రం చేసుకొని జస్ట్ ఇలా దీపాలు పెట్టుకున్నానండి. ఇంకా నేను వాయినం ఇచ్చానంట, అమ్మవారికి చీర పెట్టాను. బట్ ఆ వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. జస్ట్ ఎందుకంటే నేను ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ పండగ కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా అమ్మవారికి ఒక చీర, గాజులు, అరటిపళ్ళు అలా వాయి వాయినం ఇచ్చేసాను అనమాట. అంటే నేను యాక్చువల్గా కలశం అట్లాంటిది ఏం పెట్టుకోనండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, సో ఎప్పుడు నేను అక్కడే సెలబ్రేట్ చేసుకుంటాను. ఈవెన్ ఏ ఫెస్టివల్ అయినా సరే అండి, చిన్న ఫెస్టివల్ అయినా అది పెద్ద ఫెస్టివల్ అయినా సరే నేను అక్కడికే వెళ్తాను. సో బట్ ఏంటంటే ఇంట్లో అలా ఉట్టిగా ఉండకుండా నేను అలా చిన్నగా దీపం పెట్టేసుకొని వెళ్ళాను అనమాట. సో నేను వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది ఆ రోజు. యాక్చువల్గా అంటే ఇంట్లో నేను కూడా కొత్త కొత్తగా కదండి, అడ్జస్ట్ అవ్వడానికి నాకు కూడా కొంచెం టైం పడుతుంది కదా. సో that కొంచెం లిఫ్ట్ కొంచెం ప్రాబ్లం ఉందన్నమాట ఇక్కడ మాకు, దానివల్ల ఇంకా లేట్ అయిపోయింది అనమాట. నేను వెళ్ళేసరికి ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా మా అత్తమ్మ మా వదిన అందరు ఇద్దరు కలిసి ఇంకా అంతా సెలబ్రేట్ చేస సారీ అంతా రెడీ చేశారనమాట. ఇలా చిన్నగా ఎప్పుడు మేము కలశం పైన పెట్టి చేస్తామండి. అంటే అమ్మవారి రూపు పెట్టి ఇట్లా చీర కట్టి చాలామంది డెకరేట్ చేస్తారు కదా, మేము అదంతా ఏమి చేయము. జస్ట్ సింపుల్గా కలశానికి బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అది పెట్టేసి ఇంకా అలా పెడతామన్నమాట, అంతే. అంతకుమించి ఎక్కువ చేయమండి. ఇంకా మా అత్తమ్మ వచ్చేసి గౌరమ్మని చేస్తున్నారనమాట. సో ఇక్కడ ఏంటంటే ఎవ్రీ ఇయర్ నేను ఇక్కడికే వస్తానండి. అంటే ఈ పండగనే కాదు, ప్రతి పండగ నేను మా అత్తమ్మ వాళ్ళతోనే కలిసి సెలబ్రేట్ చేసుకుంటాను. ఎందుకు అంటే ఇంకా ఇక్కడే అంటే ఇక్కడ ఉంటున్నందుకు నేను జస్ట్ ఇంట్లో మార్నింగ్ దీపం పెట్టేసుకుంటాను అంతే, అంతకుమించి ఇంకేం చేసుకోను అనమాట. సో చాలామంది అడుగుతారు అట్లా ఎందుకు అక్కడ మీరు ఎందుకు వెళ్తా వెళ్ళరా మీ అత్తమ్మ వాళ్ళ దగ్గరికి అని. నేను మా అత్తమ్మ వాళ్ళతోనే ప్రతి పండగ చేసుకుంటానండి. నేను చాలా వీడియోస్ చూపించాను, అది ఎక్ మీరు చాలామంది మళ్ళీ మళ్ళీ క్వశ్చన్ చేస్తూనే ఉన్నారు. అఫ్కోర్స్ నేనేదో చెప్పాలని కాదు, అంటే ఎప్పుడో మాకు కొన్ని ఇష్యూస్ వచ్చి ఉంటాయి, ఎవరికైనా వస్తాయండి. ఫ్యామిలీ అన్న తర్వాత చాలామందికి చాలా ఇష్యూస్ వస్తాయి. బట్ ఏంటంటే అప్పుడు కొంచెం ఎక్కువ డిస్టర్బెన్సెస్ వచ్చాయని చెప్పేసి మేము అట్లున్నాం అంతే, అంతకు మించి మేము అట్లేం లేదండి. ఇప్పుడు అందరం కలిసే ఉంటున్నాం, కలిసే పండుగలు చేసుకుంటాము, అక్కడికి వెళ్తాము, లంచ్ చేసేసి ఒకవేళ టైం ఉంటే ఈవినింగ్ నైట్ వరకు కూడా ఉండేసి నైట్ తినేసి ఇంక ఇంటికి వస్తామన్నమాట. సో ప్లీజ్ అండి, ప్రతిసారి మీరు అక్కడ ఎందుకుంటారు, మీరు మీ అత్తమ్మ వాళ్ళు ఇక్కడ ఎందుకుంటారు అవన్నీ అడగకండి. ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పాను, వా నా వల్ల వాళ్ళని బ్లేమ్ చేయకండి దయచేసి, ఈ వీడియో ద్వారా చెప్తున్నాను అంతే. ఎందుకంటే మేము కలిసి ఉంటున్నామండి ఇప్పుడు. అంటే చిన్న చిన్న ఇష్యూస్ ఉండే ఇంతకుముందు, ఇప్పుడు అన్నీ క్లియర్ అయిపోయాయి అన్నమాట.
బట్ ఇంకా దగ్గర ఉండడం అంటే దగ్గరుండి మళ్ళీ గొడవలు పడడం కంటే కొంచెం దూరం ఉంటున్నాం అంతే తప్ప, నేను వీక్లీ ఖచ్చితంగా థ్రైస్ are అంటే వీక్లీ ఫోర్ టైమ్స్ అట్లా వెళ్తామండి, వెళ్తూనే ఉంటాము. నాకు ఏదైనా పని ఉన్నప్పుడు మాత్రం ఇంకా లంచ్కి అక్కడికి వెళ్తానమాట. సో అత్తమ్మకి కాల్ చేస్తే వంట చేస్తారనమాట. సో అక్కడే తినేసి వస్తాను. మేము చాలా హ్యాపీగా ఉన్నామండి ఇప్పుడు, ఏ గొడవలు లేకుండా. ప్లీజ్ మీరు దయచేసి అడిగి మళ్ళీ మళ్ళీ మాకు డిస్టర్బెన్సెస్ అట్లాంటివి ఏం చేయకండి. సో ఇదన్నమాట ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్నాను, చెప్పేశాను అంతే. అండ్ ఇంకా ఇంకా కొందరు క్వశ్చన్ ఏం అడిగారంటే, మీరు కొత్త ఇల్లు తీసుకున్నారు కదా ఇంకా అక్కడే ఉంటారా అంటే, ఏమో చెప్పలేనండి. నాకు ఎప్పుడు ఎక్కడ ఉండాలనిపిస్తే అక్కడ ఉంటాను. నాకు ఏ రిస్ట్రిక్షన్స్ లేవండి మా ఇంట్లో. అంటే నువ్వు అక్కడే ఉండాలి, నువ్వు ఇక్కడే ఉండాలి అన్ అట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. సో నాకు నచ్చినప్పుడు నాకు నచ్చిన దగ్గర ఉంటాను అంతే, అంతకు మించి ఇంకేం చెప్పలేను. ఇప్పుడు ఇల్లు అంటే కొంచెం బయట రెంట్కి బడ్జెట్కి ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఇల్లు తీసుకున్నాం, అంతకు మించి ఇంకా వేరే ఉద్దేశం లేదు. మా అత్తమ్మ వాళ్ళతో దూరంగా ఉండాలనేది కాదండి. నేను ఎప్పటికైనా మళ్ళీ అక్కడికే వెళ్ళాల్సిందా అని వెళ్తాను కూడా, బట్ కొంచెం టైం పడుతుంది కావచ్చు అంతే, అంతకు మించి ఇంకేం లేదు. సో ఇంకెప్పుడు అలా అడగకండి. అంటే అందరు ఏదో నేను యూట్యూబ్లో పెడుతున్నాను కదా అని చెప్పేసి మీకు నచ్చిన క్వశ్చన్స్ అడిగితే నేను అన్నిటికీ ఆన్సర్ చెప్పలేను. చెప్పిన దానికి మళ్ళీ మళ్ళీ అడిగితే ఇంకేం చేయలేను అనమాట. సో ఇది ఇంకా అమ్మవారికి వాయనం కూడా ఇచ్చేసారు మా అత్తమ్మ, చూసారు కదా. ఇంకా శారీ పెట్టి బ్లౌజ్ పీస్, బ్యాంగిల్స్ అట్లా బనానా అట్లా పెట్టేస్తున్నారనమాట. అమ్మవారికి ఫస్ట్ వాయనం ఇస్తాము కదా మనం, ఎందుకంటే చేసేది అమ్మవారి కోసం. చాలామంది చేస్తారండి, అంటే అఫ్కోర్స్ ఎవరిష్టం వాళ్ళది, నాకు అనిపిస్తుంది అనమాట. అంటే ఈ మధ్య ఏంటంటే ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు అట్లా, అంటే అది రెడీ అవ్వడానికా మరి ఏంటో తెలియదు కానీ చాలా టైం స్పెండ్ చేస్తున్నారనమాట. అంటే పూజకి తక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు, రెడీ అవ్వడానికి ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు అని నా ఉద్దేశం పర్సనల్గా. సో మేమైతే ఇలా సింపుల్గానే చేసుకుంటామండి. ఇప్పుడు కాదు, మా అత్తమ్మకి పెళ్ళైనప్పటి నుండి కూడా, మా అత్తమ్మ ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో, నాకు ఇప్పుడు పెళ్ళై సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఈ సిక్స్ ఇయర్స్ నుండి కూడా మేము ఇంతే సింపుల్గా చేసుకుంటున్నాము. సో అదనమాట. ఇంకా అంటే చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు, బట్ మేము ఇలా చిన్నగా సింపుల్గా చేసుకొని ఇంకా అమ్మవారికి ప్రసాదాలు పెడుతున్నా పెడతామన్నమాట. ఖచ్చితంగా ఐదు రకాల ప్రసాదాలు మాత్రం చేస్తారు మా అత్తమ్మ. అయితే ఈసారి ఇద్దరు కలిసి చేశారు. లాస్ట్ టైం నేను కూడా ఉన్నాను అనమాట. సో నేను కూడా కలిసి చేశాను. బట్ ఈసారి చెప్పాను కదా, ఇక్కడ నాకు పని అయ్యేసరికి లేట్ అయిపోయింది అనమాట. సో అందుకోసమే నేను చేయకుండా ఇంకా అత్తమ్మ వాళ్ళే చేశారు, వంటలు కానివ్వండి, ప్రసాదాలు కానివ్వండి, అన్నీ వాళ్ళే చేశారు. నేను జస్ట్ వెళ్ళి అలా కూర్చున్నాను అనమాట. చూసారా ఇట్లా హారతి కూడా నేను నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి మా అత్తమ్మ ఇంకా చేయి పట్టుకోమనింది అనమాట. సో అంటే చాలామంది అనుకుంటారేమో, అంటే వీడియోస్కి నాకు ఎట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవండి మా ఇంట్లో, అట్లా అని చెప్పేసి నేను ఇష్టం వచ్చిన ఏం పెట్టను, అంటే అందరికీ కంఫర్ట్గా ఉండేదే నేను పెడతానమాట. సో ఇట్లా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుంది ఈ వీడియోలో రావాలి, ఓకే నేను నేను ఉంటాను ఉండగలను అనే వాళ్ళని మాత్రం నేను వీడియో తీస్తానన్నమాట. ఎప్పుడైనా డిస్కంఫర్ట్గా అనిపిస్తే నేనే వీడియో తీయను, ఎందుకంటే వాళ్ళు కూడా ప్రశాంతంగా పూజ చేసుకోవాలి కదా. జస్ట్ ఏంటంటే ఇది లాస్ట్ ఇయర్ ఎట్లా చేసుకున్నాం అనేది గుర్తొస్తుందని ఈ వీడియో తీస్తాను అందుకే. అంతే. అంటే లాస్ట్ ఇయర్ ఇంతకుముందు ఎలా చేసుకున్నాము, ఈ ఇయర్ ఏం డిఫరెన్స్ ఉంది, ఏ అంటే మనలో ఏమైనా చేంజ్ వచ్చిందా అట్లా అని చెప్పేసి చూసుకోనికి ఒక చిన్న ఏమంటారు మెమొరీ ఉంటుంది కదా, సో దానివల్ల అనమాట. సో చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారండి, అంటే చాలా రకాల ప్రసాదాలు పెడతారు. సో మనకేంటంటే ఇంకా ఎవరికి తోచినంత వాళ్ళు చేసుకుంటారండి. ఒక భక్తి అనేది కరెక్ట్గా ఉంటే చాలు అమ్మవారికి, అంతకు మించి ఏమీ లేదు. అమ్మవారికి ఏంటంటే పసుపు, కుంకుమ, అరటిపళ్ళు, తమలపాకులు, ఇంకా ఇట్లా గాజులు ఇట్లా ఇస్తే బాగుంటుంది అంతే. చూసారు ఇక్కడ హారతి మీకు కూడా ఇస్తున్నాను అనమాట. ఇంకా మా అత్తమ్మ అందరికీ హారతి ఇచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకా మా వదిన వచ్చేసి, మా వదినకి ఆ రోజు ఫుల్ ఫీవర్ వచ్చింది. అంటే ఫీవర్ అంటే లైక్ కోల్డ్ అట్లా అయిందనమాట. సో అందుకే అలా చాలా డల్గా ఉంది. అక్కడ కూర్చున్నారు కదా, తను వచ్చేసి మా వదిన వాళ్ళ మామయ్య అండి. తను రాయలసీమ నుండి మొన్నే వచ్చారు, అంటే మా గృహప్రవేశం కోసం వచ్చారనమాట. సో ఈసారి తను కూడా ఉన్నారనమాట పూజలో. ఇంకా మా మా హస్బెండ్ అట్లా మా మామయ్య, ఇంకా మా వదిన వాళ్ళ మామయ్య అంటే నాకు పెద్దనాన్న అవుతారు. సో అట్లా మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మా అత్తమ్మ సాష్టాంగ నమస్కారం చేస్తుంది, I mean సాష్టాంగ నమస్కారం లాగా చేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత మా నాకు ఫస్ట్ అమ్మవారి తర్వాత మన ఇంటి ఆడపడుచు కదా అండి, మనకు అమ్మవారితో సమానం. అందుకోసమే ఫస్ట్ నేను మా వదినకు వాయినం ఇచ్చేసాను అనమాట. సో మా వదిన తర్వాత మా కోడళ్ళకి ఇచ్చేసాను అనమాట, ఇద్దరు కోడళ్ళకి. అక్కడ వచ్చేసి మా లడ్డు బేబీ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, అంటే జున్ను లడ్డు వాళ్ళ ఫ్రెండ్, మా ఇంటి పక్కనే ఉంటారు. సో తను చైత్ర అనమాట. ఇంకా తను కూడా వచ్చింది. సో మనం ఇట్లా కన్న పిల్లలకి ఇవ్వడం అంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి వీళ్ళకి ఫస్ట్ ఇచ్చేసాను అనమాట. చూసారు కదా ఇక్కడ మన జున్నుకైతే ఇట్లాంటివి చాలా ఇంట్రెస్ట్ అండి, అంటే పసుపు పెట్టించుకోవడం అట్లా చాలా ఇంట్రెస్ట్ అనమాట తనకి. అండ్ నేను వీడియో స్టార్ట్ చేశానంటే చాలు ఇంకా అక్కడే ఉంటుంది, అంటే వీడియోలోనే కనిపించాలి అని ఎవరికైనా చిన్నప్పుడు ఉంటుంది కదండి, పెద్దగా అయిన తర్వాత మనకి కొంచెం ఏమంటారు షై అనేది వస్తుంది, అప్పుడు కొంచెం మొహమాటం ఎక్కువగా ఉంటుంది. బట్ ఇక్కడ అలా కాదనమాట, తను చిన్నప్పటి నుండే అట్లా, నేను లేనప్పుడు కూడా తను కెమెరా పట్టుకొని ఆన్ చేసి ఇట్లా ఇట్లా చూస్తూ ఉంటుంది అనమాట. ఇట్లా చేస్తా చేయాలి ఫ్రెండ్స్ అది ఇది అని కొన్ని వీడియో షూట్ చేసి మా వదిన చూపించింది అనమాట, తను ఎట్లా చేస్తుంది అని చెప్పేసి. ఇక్కడైతే అసలు నా చున్నీ నాకు ఎంత ఇబ్బంది పెట్టిందంటే పాపం మా అత్తమ్మ నా చున్నీ సదరడానికే సరిపోయింది. అంటే నీకు పెట్టుకోవచ్చు కదా అని అనుకోవచ్చు, బట్ నా చేతులకు పసుపు ఉందండి, అందుకోసమే డ్రెస్కి అంటుతుంది అని చెప్పేసి అలా పెట్టుకోలేదు అంతే. అంతకుమించి మా అత్తమ్మతో నేను ఏదో చేయించుకోవాలని కాదు. బట్ మా అత్తమ్మ ఇంకా అట్లేమనుకోరండి, తను కూడా నన్ను ఇంకా నాకు కూడా అన్ని హెల్ప్ చేస్తుంది అనమాట. అట్లా మధ్య మధ్యలో చున్నీ పడిపోతున్నా కూడా పెడుతుంది అనమాట. సో అది ఇంకా నేను పసుపు పెట్టేసిన తర్వాత మా అత్తమ్మ బొట్టు పెడుతుంది అనమాట. అండ్ నేను కూడా మళ్ళీ బొట్టు పెట్టాను. అంటే నేనైతే కంప్లీట్గా ఒక ఫైవ్ మెంబర్స్కి ఇస్తా అనుకున్నాను, ఎందుకంటే అసలు ఆ రోజు ఎంత బిజీగా ఉన్నానంటే జస్ట్ టూ డేసే అయింది కదండి నేను ఇంట్లోకి వచ్చి, అందుకోసం అని చెప్పేసి వచ్చిన వెంటనే మేము ట్యూస్డే రోజు షిఫ్ట్ అయ్యామండి. వెనస్డే రోజు థర్స్డే రోజు నాకు అన్నీ సెట్ చేసుకోనికే చాలా టైం పట్టింది. అండ్ ఇప్పటికీ ఇంకా చాలా సదిరేవి ఉన్నాయి, అంటే కొన్ని బ్యాగ్స్ ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. బట్ ఏంటంటే చాలా టైర్డ్ అయిపోయామండి. ఇప్పుడు కాదు, ఒక ట్వంటీ డేస్ నుండి తిరుగుతూనే ఉన్నాం కదా ఇంటి పనుల కోసం. సో గృహప్రవేశం కోసం చాలా అంటే చాలా అలసిపోతున్నాం అనమాట. అందుకోసమే ఇంకా ఎక్కువ బ్యాక్ పెయిన్ వస్తుంది నాకు, అందుకోసమే మెల్లిమెల్లిగా చేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజు కూడా నేను యాక్చువల్గా సోఫా మెజర్మెంట్స్ కోసం అని చెప్పేసి వెళ్ళాలి, వాళ్ళు కాల్ చేస్తున్నారనమాట. ఇంకా అక్కడికి వెళ్దామని చెప్పేసి ఒక ఐదుగురికి ఇచ్చాను. పాపం మా గల్లీ వాళ్ళందరూ పిలిచారు నన్ను, అంటే మా వదిన చెప్పిందనమాట రమ్మన్నారని. బట్ నాకేంటంటే ఇంకా అక్కడే నాకు ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళే లోపు నాకు సెవెన్ అట్లా అయింది. అండ్ చెప్తున్నాను కదా, అసలు నిజంగా చెప్పాలంటే అసలు నా డ్రెస్సులు కూడా ఒకటి కూడా కనిపించట్లేదండి. అంటే డ్రెస్ ఉంటే లెగ్గిన్ ఉండట్లేదు, రెండు ఉంటే చున్నీ దొరకట్లేదు. అసలు ఎంత చిరాకేస్తుందంటే అసలు ఏవి దొరకట్లేదు. అండ్ ఇంకా నైటీస్ కూడా లేవండి. అండ్ అక్కడ నుండి వెంటనే సోఫాస్ అవన్నీ చూసుకొని ఫ్యాబ్రిక్ అంతా సెలెక్ట్ చేసుకొని ఇంకా డైరెక్ట్ నైటీస్ తీసుకొని అవి ఆల్ట్రేషన్కి ఇచ్చేసి, ఇంకా టీవీ రిమోట్ పని చేయట్లేదు అని చెప్పేసి రిమోట్ తీసుకొని, ఇంకా యాక్చువల్గా చిమ్నీ తీసుకుందాం అనుకున్నాను. బట్ నాకు ఆ రోజు అయితే అస్సలు అంటే అస్సలు ఓపిక లేకుండే. అసలు నా లైఫ్లో నేను అంత నీరసంగా ఉండడం ఫస్ట్ టైం అనిపి నాకే అనిపించింది. సో మీరు చూసుంటే నేను నా ఫేస్లో చూ అర్థమైపోతుంది, అంటే చాలా డల్గా అయిపోయాను అనమాట. అంటే ఎక్కువ వర్క్ అవుతుందంటే చెయ్య చే ఇంకా హెల్ప్ చేయొద్దా అంటే మా వదినకి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. సో తను చేయలేదు. మొన్నటి వరకు మమ్మీ మా మమ్మీ మా చెల్లె ఇద్దరు ఉన్నారు. సో పాపం వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు నాకు. మా మమ్మీ అంతా సామాన్ తీసి ఇవ్వడం, మా చెల్లెలు అంతా ఫోల్డ్ చేసి ఇవ్వడం, నేను పెట్టుకోవడం అట్లా చేశాను. ఇంకా మా అత్తమ్మకు వచ్చేసి ఇంకా వంట పని అప్పగిచ్చేసాను అనమాట. అంటే మేము అక్కడికి షిఫ్టింగ్కి అటు ఇటు తిరుగుతున్నాం కదా, సో తను వచ్చేసి వంట చేసి పెట్టడం మాకు మేము వచ్చేలోపు. సో అసలు అందరం బిజీ బిజీగా ఉన్నామన్నమాట. అండ్ ఇది ఇంకా ఇట్లా చిన్నగా మా ఇంట్లో ఇట్లా ఒక ఫైవ్ మెంబర్స్కి ఇచ్చామన్నమాట, అంటే వాయినాలు ఇచ్చాము. ఇంకా నేను వెళ్ళిపోయిన తర్వాత మా అత్తమ్మ మా వదిన ఇంకా వచ్చిన వాళ్ళందరినీ చూసుకున్నారనమాట. అంటే చెప్పేశాను నేను, నేను వెళ్తాను, నాకు చాలా పని ఉంది అంటే ఇంకా వెళ్ళమని చెప్పారనమాట మా అత్తమ్మ. ఇంకా వెళ్ళేసి చెప్పాను కదా పనులన్నీ చేసుకొని నేను ఇంటికి వెళ్ళలోపే సెవెన్ అయిపోయింది. పాపం మా జ్యోతత్తమ్మ పిలిచినా కూడా నేను అక్కడికి కూడా వెళ్ళలేకపోయానండి. అంటే చెప్తున్నాను కదా ఏదో వెళ్ళొద్దు అని కాదు, చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాను. ఈవెన్ నేను నా షాప్లో కూడా అసలు నేను ఎక్కడికైనా ఈ షాప్కైనా వెళ్తే టూ అవర్స్ అయినా నించుంటాను, అట్లాంటిది అక్కడ కూర్చొనే ఉన్నాను అనమాట. అంత అలసిపోయాను, చాలా అంటే చాలా అలసిపోయాను. సో ఇట్లా చిన్నగా అందరితో ఆశీర్వాదం తీసుకొని మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఇలా చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ చాలామంది ఫొటోస్ కూడా పెట్టుకున్నారు స్టేటస్లో. అప్పుడు అనిపిస్తుంది అండి మనకి దీనికే ఇంత కష్టపడుతున్నాం అనిపిస్తుంది. వాళ్ళైతే అన్ని ప్రిపరేషన్స్ డెకరేషన్ చేస్తారు. అఫ్ కోర్స్ వాళ్ళు ఎంత అసలు కష్టపడతారనేది మనకు ఇంకా అంటే అది ఇష్టం అనుకోండి, కొంతమందికి కొంతమంది ఇష్టంతో చేస్తారు. బట్ ఏంటంటే ఎవరికి తోచినంతలో వాళ్ళు చేస్తారు. అమ్మవారి అనుగ్రహం మన పైన ఉంటే చాలన్నమాట. సో ఇది వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that అప్పుడు మీకు నా వీడియోస్ అనేవి వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. సో వీడియో మాత్రం కంప్లీట్గా చూడండి, అప్పుడే నేను ఏం చెప్తున్నానో అనేది మీకు తెలుస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్స్ అడగకుండా ఉంటారు మీరు కూడా. అంటే ఎవ్రీ వీడియోలో అడిగారని చెప్పడం నాకే చిరాగ్గా అనిపిస్తుంది. బట్ మీకు మీరు అంతా చూస్తారని అనుకుంటున్నాను అనమాట.